హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మనం చేసుకునే రెసిపీ చామదుంపలు వెండి చేపల పులుసు. మన అమ్మమ్మలు నానమ్మలు చేసుకునేవారు, అది ఇప్పుడు మనం చేసుకుందాం. చూపిస్తాను దానికి ఏం కావాలో. ఇదిగోండి, అర కేజీ చామదుంపలు ఉడకబెట్టి ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇదిగోండి, వెండి చేపలు మీ ఇష్టం, మీరు తినే వాళ్ళైతే వేసుకోవచ్చు, వద్దు అనుకున్న వాళ్ళైతే మానేయచ్చండి. ఇదిగోండి, ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. రో ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర, ఒక పది మెంతులండి. మీకు తెలుసు కదా, నేను కంపల్సరీగా పులుసు కూరలో మెంతులు వేస్తాను. మెంతులండి, ఒక అర టీ స్పూను తాలింపులు. ఇదిగోండి, వెల్లుల్లిపాయ రేకలు ఒక ఐదు, ఒక అర టీ స్పూను జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు ఆకులండి ఒక పదిహేను, కొంచెం కొత్తిమీర. ఇదిగోండి, నానబెట్టుకున్న చింతపండు, పెద్ద నిమ్మకాయ సైజు ఉంది చూసారా, అంతా చింతపండు ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. రెండు టీ స్పూన్లు ఆయిల్ అండి, ఒక అర టీ స్పూన్ పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఒక అర టీ స్పూను సరిపోతుంది. ఇదిగోండి, కారం రెండు టీ స్పూన్లు పడుతుంది. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. గ్యాస్ వెలిగించుకుందాం. ఫస్ట్ గిన్నె పెట్టుకుందాం. చామదుంపల పులుసు చాలా మంచిదండి. మన మోకాల్లోని మనం అటు ఇటు రన్నింగ్ వల్ల జి జిగురు ఉంటుంది చూసారా, అది అరిగిపోతుంటుంది. చామదుంపల పులుసు తింటే అది జిగురు పడుతుందండి, బాగుంటుంది. అదొకటిను మోషన్ ఒక్కొక్కరు ఫ్రీ అవ్వచ్చు చూసారా, వాళ్ళు కూడా మోషన్ ఫ్రీ అవుద్ది. ఎందుకంటే అది దాంట్లో జిగురు ఉంటుంది కదండి, దానివల్ల మోషన్ ఫ్రీగా ఇబ్బంది లేకుండా అవుతుంది. ఇదిగోండి, రెండు టీ స్పూన్లు ఆయిల్ పోసేసుకుందాం. మీరైతే కొలతగానే పోసుకోండి, నేను ఇలా డబ్బాతో అంచనాగా పోసేస్తాను అనమాట. ఇదిగోండి, ఉప్పు చేపలు అయిపోసుకుందాము. ఆయిల్ వేడెక్కింది. కూర అయితే అసలు సూపర్ ఉంటుందండి, ఎంత తినము అన్న వాళ్ళైనా తినాల్సిందే. ఇదిగోండి, ఉప్పు చేపలు వేగిపోయినాయి, ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. ఇదిగోండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఒక పక్కన ఒక పక్కన ఏం చేద్దామంటే తాలింపులు మెంతులు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకోవచ్చు, ఏం కాదు.
లేకపోతే ఫస్ట్ తాలింపులో వేగిపోయాక ఉల్లిపాయలు అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. తాలింపులు ఉల్లిపాయలు ఎందుకు ఒకసారి వేసానంటే అండి, ఉల్లిపాయలు తక్కువ ఉంటాయి కాబట్టి వేగిపోతాయి. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా వేగిపోయినాయో ఎండుమిరపకాయలు ఎల్లుల్లిపాయలు. అందుకని ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అర టీ స్పూన్ సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ వేసేసుకున్నాం కదా, వేగిపోయింది. ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి. కూర సరిపోయా వేసేసుకుందాము. ఇందాక మీకు ఉప్పు చెప్తూ మర్చిపోయాను, సారీ అండి. ఉప్పు లేని కూర అసలు మనం టేస్టే చేయలేము. ఇదిగోండి అర టీ స్పూన్ పసుపు. వన్ బై వన్ వేసేసుకుంటామేనండి లైన్గానే. ఇదిగోండి రెండు టీ స్పూన్లు కారం పడుతుంది. కావాలంటే మీరు కొంచెం తగ్గించుకోవచ్చు, కానీ ఇదే కొలతలతో చేసుకుంటే కూర అయితే సూపర్ అదిరిపోతుందండి. ఇదిగోండి ఇప్పుడు చామదుంపలు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకుందాం. వేసేసుకొని కొంచెంసేపు మూత పెట్టుకొని మగ్గనిద్దాం ఇలా కలిపేసుకొని. ఇదిగోండి కారం అయ్యి వేసుకున్నాక మూత పెట్టుకున్నాం కదా, చూద్దాము. ఆహా, చక్క ముక్కకి ఇగోండి ఈ దుంపకు పట్టేసింది కారం మసాలా అన్నీ. ఇప్పుడు పులుసు పోసేసుకుందామండి. మీరేమీ కంగారు పడవసరం లేదు, చక్క నిదానంగానే చేసుకోవచ్చు. మాడిపోతుందేమో, పులుసు తక్కువ అవుతుందేమో అని భయపడక్కర్లేదండి, నిదానంగా చేసుకోవచ్చు. ఇదిగోండి పులుసు పోసేసుకున్నాం కదా, ఇదిగోండి ఇలా పోసుకోవాలి. ఇలా పలచగానే మనం చేపల పులుసు ఏమైనా పులుసు కూరలు ఎలా వండుకుంటాం అలాగేనండి. ఇదిగోండి కరివేపాకు కొత్తిమీర ఇప్పుడు వేసేసుకుందాం. ఈ చిన్న బెల్లం ముక్క ఉంది చూసారా, మీకు కావాలంటే వేసుకోవచ్చు, అవసరం లేదంటే మానేయవచ్చండి. నేనైతే ఇది వేస్తాను. ఇదిగోండి మనం ఫస్ట్ వేపి పెట్టుకున్నాం కదా ఎండు చేప ముక్కలు, ఇవి కూడా వేసేసుకుందాం. చామదుంపల కూర ప్రతి ఒక్కరు తినాలండి. పెద్దవాళ్ళు భయపడతారు, మాకు కాళ్ళు నొప్పులు ఉన్నాయి, దుంపలు తింటే ఎలా ఉంటుందా ఏంటని. ఆ భయం ఏమీ వద్దండి. చామదుంపల వల్ల జిగురు పడుతుంది మోకాల్లోని, ఖచ్చితంగా నమ్మకంగా తినొచ్చు.
మూత పెట్టుకుందామండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చామదుంపలు కింద పెట్టకండి, ఎందుకంటే మనం చామదుంపలు వండాక వాళ్ళకి పెట్టింది వేరే, పచ్చివి వాళ్ళు తీసుకొని తిన్నది వేరే. అది పచ్చి తింటే నాలుకంతా దురద పడుతుంది, వాళ్ళు చెప్పలేరు. అందుకని చామదుంపలు అవి ఏమైనా ఉంటే చిన్నపిల్లలకి అందనివ్వకండి. అదైతే నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి, అదైతే నేను పడ్డాను చిన్నప్పుడు, అందుకని. ఒకసారి మూత తీసుకొని చూసుకుందామండి ఎంతవరకు వచ్చిందో. అయిపోయిందండి. ఇదిగోండి పులుసు ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఇలా ఉంటే చల్లారేపాటికి కొద్దిగా చిక్కబడుద్ది. అంటే ఇది జిగురు కదండి కొంచెం, అందుకని గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. నేను ఇప్పుడు చెప్పిన మాట అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ గుర్తు పెట్టుకోవాలండి. ఈ చిలకడ దుంపను చామదుంప ఒకేలా ఉంటాయి, అందుకని పిల్లల దగ్గర కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అయిపోయిందండి కూర, గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాం కూడా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.